హాయ్ అందరికీ. First of all video start చేసే ముందు అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. సో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేయలేకపోయాను, చాలా బిజీ ఉండే ఎస్టర్డే అయితే. ఇంకా ఈ పిల్లల కోసం అయితే చాలా ఈజీగా, సింపుల్గా అండ్ టేస్టీ donuts చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా మీ పిల్లలకి ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. ఓకేనా? ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ట్రై చేసి ఎలా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సింపుల్ వేలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఒక టూ కప్పు వరకు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే విలాచి లోపలిది ఫ్లేవర్ కోసమే కదా, ఓన్లీ లోపలిది మాత్రమే వేసానండి. ఒక రెండు మూడు అయితే, బయటది మళ్ళీ వేస్తే అది మిక్సీ పట్టడానికి టైం పట్టిద్దని కొంచెం సాల్ట్ వేసాను. సో ఎక్కువ మనము అంటే donuts అంటే పైన క్రీమ్ వేసుకుంటాం కాబట్టి అలా అని మొత్తం చప్పగా ఉంటే బాగోదని ఒక టూ స్పూన్స్ అయితే జాంగ్రీ పౌడర్ వేసానండి, బెల్లం వేసాను. అలాగే ఖచ్చితంగా ఒక వన్ స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ వేసుకోండి. కుదిరితే మీకు ఓకే అంటే బేకింగ్ సోడా కూడా ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకొని మంచి ఫ్రెష్ పెరుగు ఒక టూ స్పూన్స్ పెరుగు కూడా వేసుకోండి. సో తర్వాతకైతే కొంచెం మిల్క్, మిల్క్ తోటే మిక్సీ పట్టండి. మిల్క్ లేకుంటే మిల్క్ పౌడర్ అయినా వేయండి. ఖచ్చితంగా మిల్క్తోనే మిక్సీ పట్టేసేయాలి, ఎందుకంటే మనకి స్మూత్గా వస్తుంది బ్యాటరు. donuts కి చాలా స్మూత్గా ఉండాలన్నట్టు మనకి బ్యాటరు. సో నేనైతే తర్వాతకి ఇంకొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ కూడా వేసి మిక్సీలో జస్ట్ ఇలా మొత్తం వాటరీగా కాదండి, జస్ట్ కొద్దిగా ఇలా మనం గోధుమ పిండి చపాతీ పిండి ఎలా ఉంటుంది అలా, ఎందుకంటే మంచిగా వస్తుంది, ప్లఫీగా ఉంటుంది అనేసి. నార్మల్గా గోధుమ పిండి లాగా మనం చపాతీ పిండి అలా అయినా కలుపుకోండి అన్నీ వేసి. సో స్మూత్గా ఉండాలన్నట్టు మళ్ళీ ఒక్కసారి మంచిగా చేతిలో ప్రెస్ చేయండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ స్మూత్గా, ఎలా అంటే మనం మైదా పిండి వేయట్లేం కాబట్టి పిండి మంచిగా స్మూత్గా మనం చేసుకుంటేనే donuts పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మైదా పిండి అయితే ఇంకా చాలా స్మూత్గా ప్లఫీగా వస్తుంది, బట్ అదంతా హెల్దీ కాదు కాబట్టి చక్కగా గోధుమ పిండితో ఇలా చేసుకోండి. సో కొంచెం నేను ఆయిల్ పైన పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వండి. మనం ఇందులో బేకింగ్ పౌడర్ కూడా వేసాం కాబట్టి కొంచెం ప్లఫీగా ఉండాలి కాబట్టి ఒక ట్వంటీ మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వండి. సో చూసారు కదా, ట్వంటీ మినిట్స్ తర్వాతకి ఈ విధంగా మంచిగా చిన్న చిన్నగా కొంచెం మందంగా చేసుకోండి. మనం పల్చగా కాకుండా చపాతీకి ఎలా రోల్ చేసుకుంటాం అలా ఇలా నేనైతే ఒక ఫోర్ పార్ట్స్ లాగా ఇలా చేసేసి మంచిగా కొంచెం కొంచెంగా పిండి తీసేసుకొని మందంగా చేసుకున్నాను. donuts ఏం లేదండి, ఒక గ్లాస్తో అలా కొద్ది మందంగా చేసి గ్లాస్తో అలా కట్ చేసి మళ్ళీ మిడిల్లో ఇంకొక చిన్నగా కట్ చేసి టానిక్ మూత ఉంటుంది చూడండి, దాంతోనైనా కట్ చేయండి. అంతే సింపుల్, ఏం లేదు. హ్యాపీగా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎస్టర్డే వచ్చేసి కింద మా అపార్ట్మెంట్ కింద ఫ్లాగ్ హాస్టింగ్ చేశారన్నట్టు. అక్కడ పిల్లలందరికీ donuts ఇచ్చారండి. అది కూడా చిన్న చిన్న అది మఫిన్స్ అన అనుకోవచ్చు, అది donuts కన్నా, కానీ షేప్ మాత్రం అలానే ఉంది. అవి మా ఇద్దరు అంటే పిల్లల్ని తీసుకొని మా హస్బెండ్కి వెళ్ళుండే, ఒక్కొక్కటి ఇచ్చారన్నట్టు. అది మా పిల్లలకి సరిపోలే, ఇంకా గోల గోల మాకు కావాలని. అందుకే ఇంక అప్పటికప్పుడు నేను మళ్ళీ గోధుమ పిండి ఇలా పెట్టేసి ఎస్టర్డే రోజు సండే రోజు చేసి ఈవినింగ్ స్నాక్ అలా ఇచ్చేసాను అన్నట్టు. అలా ఉంటుంది పిల్లలతోటి, వాళ్ళకి కడుపు నిండా తినాలంటే ఇంట్లో చేసి పెడితే ఎన్నైనా తింటారు. బయట అయితే చాలా కాస్ట్ కదా, ఈజీగా ఎయిటీ నైంటీ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయండి ఇవి. బట్ అవి మళ్ళీ మైదాతో చేస్తారు, అంత హెల్దీ కూడా కాదు. మనమైతే మంచిగా గోధుమ పిండితో చేసి ఇవ్వచ్చు కదా అని. సో ఇలా అన్నీ ఇలానే కట్ చేసేసుకోండి. సో మధ్యలో కొంచెం హోల్ వచ్చేలాగా మనము వడ ఎలా చేస్తామో అలా అన్నట్టు. సో ఇంకా ఆయిల్ బాగా వేడిగా ఉన్న వేడిగా ఉండాలి మనం వేసేటప్పుడు. అది వేసినాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోండి, మంచిగా పొంగుతూ లోపల వరకు కాలుతూ వచ్చేస్తాయి అన్నట్టు మంచిగా donuts అంతే. సో ఇలా సింపుల్గా ఇంట్లోనే అప్పటికప్పుడు చేసి పెడితే పిల్లలు బయట కూడా అడగరు. మన ఇంట్లో అయితే ఎన్నైనా తినొచ్చు, బయట అయితే ఒకటి రెండు అంతకంటే ఎక్కువ కొనియలేము. కాస్ట్ ఎక్కువే, హెల్దీ అంటే హెల్దీ కూడా కాదు కదా అని. సో ఇక్కడైతే నేను ఈరోజు బాగానే ఒక సెవెన్ ఎయిట్ వరకు చేశానండి. మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ, ఇంకా అన్నం కూడా తినలేదు ఇది చేస్తున్నా అన్న దగ్గర నుండి పిల్లలకైతే ఇంకా అంతే, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా. వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అది చేస్తున్నంతసేపు వాళ్ళకి ఇంకా ఆనందానికి అవధులే లేవు అన్నట్టు ఉక్కిరి బిక్కిరి అయిపోతారు పిల్లలు. మంచిగా అనిపిస్తుంది వాళ్ళు అలా హ్యాపీగా ఉంటే. నెక్స్ట్ అయితే ఈ విధంగా అన్నీ గోల్డ్ కలర్లో కాల్చుకోండి. సో నేనైతే జస్ట్ ఎక్కువ క్రీమ్ ఎందుకు, క్రీమ్ ఇస్తే మళ్ళీ కోల్డ్ అయ్యి ద జలుబు అయ్యి అలా అవుతుంది అనేసి ఒక మూడు నాలుగే పెట్టేశాను. ఇంట్లో కొంచెం చాక్లెట్ ఉండే, ఈ చాక్లెట్ ఎన్ని రోజుల నుంచో ఒకేసారి ఇవ్వనండి పిల్లలకి, మళ్ళీ కోల్డ్ కాఫ్ అవుతుందని. సో అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా ఇచ్చేస్తుండే, ఇప్పుడు ఈరోజు ఇలా అవసరం అయింది అన్నట్టు చాక్లెట్ని హాట్ వాటర్లో అలా బౌల్ పెట్టేసి మెల్ట్ చేసానండి. కొంచెం నెయ్యి అలా వేసేసి అది మెల్ట్ అయిపోయిన తర్వాతకి donuts కి ఇలా అప్లై చేశాను అంతే. ఇంకా మీ దగ్గర చాకో చిప్స్ అలా ఉంటే పైన నుంచి కూడా స్పార్క్ లాగా వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ ఏం లేదు, జస్ట్ ఇలా ఉంటే ప్లెయిన్గా ఇలా వేసాను. మొత్తం మేము వేయలేదండి, ఇంకా అన్నీ వేస్తే అన్ని చాక్లెట్ తింటే కోల్డ్ అవుతుందని ఇలా డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు, బాగుంటాయి స్వీట్గా. మనం బెల్లం వేసాం కదా, స్వీట్ స్వీట్గా బాగుంటాయి. ఒక త్రీ వరకు పెట్టానండి, మిగిలినవి ఇంకా చాక్లెట్ లేదు ఇలానే తినమను అని చెప్పేసి ఇవ్వచ్చు. కానీ ఎన్ని చేస్తే అన్ని తింటారు, మళ్ళీ కోల్డ్ కాఫ్ అయితే కష్టం కదా అందుకని. సో ఈ విధంగా ఒక త్రీ చే మంచిగా పైన చాక్లెట్ ఇలా వేసాను. కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసేయచ్చు, బట్ అంతసేపు మా పిల్లలు అయితే ఆగరు. సో నేను ఎప్పుడెప్పుడు ఇస్తానా అని వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టు. అది కొంచెం సేపు కూడా ఆగలే, అందుకే ఇంకా నేను డైరెక్ట్గానే ఇచ్చాను, ఫ్రిడ్జ్లో ఏం పెట్టకుండా. ఇంకా ఈ విధంగా అయితే మంచిగా ఎంజాయ్ చేశారు అన్నట్టు. మీరు మీ పిల్లల కోసం ఇలా ట్రై చేసి చూడండి, హ్యాపీగా తిని పెడతారు అండ్ తక్కువ టైంలో తక్కువ ఖర్చు అన్నట్టు. ఓకే.